అంటే బోసరికి ఎలా ఉండా ఒకటే మర్యాద మర్యాద మాట్లాడు మర్యాద నీకే మర్యాద లేబర్ ఉండ ఇంక నీ మర్యాద అయిపోయింది వస్తాను రేపు రేపు వస్తాను అయిపోయింది నీకు మర్యాద చాలు చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ కామ కామగా రోజు కామగా ఉన్నా నువ్వు ఏదో కదా నీ వల్ల నేను చెయ్యి నేనే నేను చూపిస్తా వస్తున్నా రేపు వస్తున్నా ఏం చేస్తావు ఏం చేస్తానా వచ్చి మాట్లాడతా నువ్వు ఏదో చేస్తానా వచ్చి ఎక్కడికి పోతావో పోనా ఇంట్రికా ఏమనుకుంటా నువ్వు అనుకున్నావాల్ చెప్ప నా కొడుకు అనుకున్నా నేమేనా నీ కొడుకులు పెద్దలు అయితే మడిచిన్ని గుత్తలో పెట్టుకో నా దగ్గర కాదు కోసి వాత పెడతా మర్డర్ కేసు పెట్టుకుని జైలు పోతా నలభై రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా నీ అమ్మ చాలా చూసి ప్రశాంతంగా ఉండి జీవితము ప్రశాంతంగా బతుకుతావు నన్ను నాకు ఫోన్ చేసి ఏమన్నా నీతో మాట్లాడ నాతో మాట్లాడు నీ కాంటాక్ట్ నేను నాకు దాని గురి దానితో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావ్? నీకు నువ్వు 나తో మాట్లాడావు. దానితో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావ్? నువ్వు అసలు నాకు ఎందుకు లేదు? అదే నా లైఫ్ చెడగొట్టింది. నాశనం చేసింది. నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి. నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను. మొత్తం చేసింది నేను. కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.

ఇంతవరకు నువ్వు కిరణ్ నువ్వు లాగ చేస్తావు హీరోయిన్ ఒక లాగ చూడబోతున్నావు ఫిట్ ఇంకా నీ వల్ల ఏం చేసుకో నేను చాలా కామ్ గా ఉన్నా చాలా కూల్ గా ఉన్నా ఫోన్ చేసుకో అమ్మాయి ఫోన్ చేస్తా నీకు ఏమంది నీ ఫ్రెండ్ నీ క్లాస్ మేట నీ బంధువు ఆ ఏ రోజే నీకు ఫోన్ చేసిందా ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా ఆ పిల్ల పని ఆ పిల్ల నీ పని నువ్వు చూసుకుంటాను అయిపోయింది అంతే నా పని నేను చూసుకుంటానే ఉన్నా ఏం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్ని తీర్చుకుంటూ ఏమన్నా నిన్ను అనుకుంటున్నావా నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి ఇలానే చేస్తారు ఇలానే చేస్తారు ఇష్టమైన ఇష్టమైనడు ఎడున్న హ్యాపీగా ఉండడమే కావాలని ఇష్టమైనది ఇంకొకదాంత ఇంకొక దాంతో ఉండ ఉండి హ్యాపీగా ఉంటాయి ఎంతో కొడుకో రీవలేను ఎంత పెట్రోల్ కొడుకు బయట కాపాడగలేదు నువ్వు కాపలా ప్రియా తుప్పుతో కొడతా నీ అమ్మ నేను మానస కొడు నువ్వు బయట కాపలాగేస్తున్నాను నువ్వు మీ ఇంటి పక్క కూర్చున్నాడు నీకు తెలియదు అప్పుడు ఏడ్చుకుంటూ కూర్చునే దాని నువ్వు ఏడ్చుకుంటూ కూర్చొనేదాన్ని నేనంతా ప్రియ చూసుకుంటూ ఉండేదాన్ని కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు నాకు నచ్చిన లైఫ్ అనుకున్నప్పుడు నేను చూసుకుంటానంటే నువ్వు నీ లైఫ్ ను బతుకుతున్నావు నీ లైఫ్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నావు నేను చేస్తున్నా ఎందుకు చేస్తున్నావు ఒక్క రోజన్నా గత రెండు నెలలు మూడు నెలలుగా నేను ఒక్క మాట మాట్లాడడం లేదు అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేశావు